Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే recipe best tea time snack recipe, స్వీట్ షాప్ స్టైల్ గట్టి పకోడీ అండి. ఈజీగా ఇంట్లోనే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఉల్లిపాయలను ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటిని ఇలా చక్కగా మెదుపుకోవాలి. ఉల్లిపాయలు ఉన్న నీళ్ళన్నీ బయటికి వచ్చేస్తాయి. అప్పుడు ఒక కప్పు శనగపిండిని వేసేసుకోవాలి. తర్వాత క్రష్ చేసుకున్న ధనియాలు, 2 చెంచాల బియ్యం పిండి, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెంచాడు కారం, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని అన్నింటినీ ఇలా చూసారు కదా, చూపించిన విధంగా ఇలా కలిపేసుకోవాలి. పిండి మరీ పొడిగా అవుతుంది అనిపించినప్పుడు ఒక 2-3 చుక్కల నీళ్ళను కూడా చల్లుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసేసుకోవాలి. నూనె వేడయ్యాక ఉల్లిపాయ పకోడీలను వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్ పైన పెట్టేసుకొని పకోడీలు గట్టిగా అయ్యే వరకు చక్కగా వేయించేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ మటుకు అద్దిరిపోతుంది. Best tea time snack recipe అని చెప్పొచ్చు. ఈజీగా టేస్టీగా ఇంట్లో సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా రంగు మారాక పకోడీలని తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్ ప్రిపరేషన్. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends, see you in the next video.